Hi friends, welcome to my channel. దశరథిని చంపాలనుకుంది జోస్నాని గుండె పగిలే నిజాలను కార్తిక్ ముందు బయటపెట్టిన దాసు. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శౌర్య కార్తిక్ దీప దగ్గరికి వెళ్ళి, నాకు చెల్లెలు పుడితే నన్ను దూరం పెడతారా, నాకు పుట్టినరోజులు ఏమీ కూడా చెయ్యరా నాన్న అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆ మాట విని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, అదేంటి రౌడీ అలా మాట్లాడుతున్నావేంటి, నీ తర్వాతే నాకు ఎవరైనా అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. లేదు, నాకు తెలుసు, ఈరోజు కూడా నేను అమ్మ కడుపు మీద నిదట్లో గుద్దానని అందరూ నన్ను తిట్టారు, అంటే నన్ను దూరం పెడుతున్నట్టే కదా అని అంటూ ఉంటుంది. అసలు నీకు దూరం పెడతామని ఎవరు చెప్పారు చెప్పు, నువ్వు నా ప్రాణం అని దీప అంటూ ఉంటుంది. అప్పుడే మరి అదేంటి జోగిరాని అలా చెప్పింది, మీ అమ్మకి నీ తమ్ముడో చెల్లో పుట్టిన తర్వాత వాళ్ళే ఎక్కువ అవుతారు తప్ప నిన్ను అసలు కూడా పట్టించుకోదు, నిన్ను ఏ హాస్టల్లోనే వేసేస్తుంది అని నాకు అలా చెప్పింది అని అంటూ ఉంటే అప్పుడే ఆ మాట విని కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఉంటారు. చూడు, ఎవ్వరి మాటలు వినొద్దు, మేం చెప్పింది నిజం అని కార్తీక్ అయితే శౌర్యకి నచ్చ చెప్తాడు. ఈసారి జోగిరాని అలా చెప్పిందంటే వెళ్ళి ముద్దుల తాతకి చెప్తానని బెదిరించు అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప కార్తీక్ ఇద్దరు శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఎందుకు దీప రెస్ట్ తీసుకోలేకపోయావా, ఎందుకు వచ్చావని అడుగుతూ ఉంటే నాకు ఒక పనుంది అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది దీప. పారిజాతం గారు మీతోనే నాకు పని అని అంటూ ఉంటుంది దీప. శివనారాయణ ముందే ఇక పారిజాతాన్ని అడుగుతూ ఉంటుంది. మా శౌర్యకి మా ఇంటికి వచ్చి ఏం చెప్పారు అని అడుగుతూ ఉంటుంది దీప. నేనేం చెప్పాను అని తడబడిపోతూ ఉంటుంది పారిజాతం. అమ్మో, ఆ బుడ్డది నేను చెప్పినవన్నీ దీపకి చెప్పేసినట్టుంది, ఇప్పుడు ఇదేమో ఈయన ముందు నన్ను ఇరికించేస్తుంది అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శివనారాయణ ఏమైంది దీప అని అంటూ ఉంటే, అసలు ఆ పసికందుకి ఏం తెలుసు, లోక జ్ఞానం తెలియని శౌర్యకి ఏం చెప్పిందో ఈ పారిజాతం తెలుసా తాతయ్య గారు అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కార్తీక్ అయితే, ఏం లేదు తాత, పాపం పారు ఏం చెప్పిందో శౌర్యకి తెలుసా, దీపకి ఎవరైనా పుడితే తనని దూరం పెడతామని, తనకి పుట్టినరోజులు ఏమీ కూడా చెయ్యమని, హాస్టల్లో పడేస్తామని, అందుకని నాకు నీ కడుపులో ఉన్న బిడ్డ ఇష్టం లేదని దీపకి చెప్పమని శౌర్యకి పాపం చిన్నపిల్ల చెప్పింది అని అంటూ ఉంటాడు. కార్తీక్ ఆ మాట విని ఒక్కసారి శివనారాయణ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. పారిజాతం నిజంగానే శౌర్యకి అలా చెప్పావా అని అంటూ ఉంటే, లేదండి అది అబద్ధం చెప్పింది అని అంటూ ఉంటుంది పారిజాతం. పిల్లలు దేవుళ్లతో సమానం, నిజాలకి అబద్ధాలకి వాళ్ళకి తేడా తెలీదు, నువ్వన్నావు కాబట్టి శౌర్య చెప్పింది, దానికి ఇంకా లోకం తీరు తెలీదు, మంచి చెడులేంటో కూడా తెలీదు, అలాంటి పసిదాని మనసులో ఇంత విషాన్ని నింపుతావా నువ్వు అని పారిజాతం చంప పగలగొడతాడు శివనారాయణ.
అప్పుడే ఇక పారిజాతమైతే అది అని అంటూ ఉంటే, ఇంకోసారి నువ్వు శౌర్యని కలిసినా శౌర్యతో మాట్లాడినా ఇలాంటివి నాకు తెలిసినా నీ బట్టల మూటతో సహా నువ్వు ఏ గుడి దగ్గర అడుక్కుంటావో గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. పారిజాతం ఇలా చేసినందుకు నాకు బాధగానే ఉంది, కానీ శౌర్యకి అర్థమయ్యేలా చెప్పారా మీరు అని శివన్నారాయణ అంటూ ఉంటే, చెప్పాం తాత అని కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే వయసు ఎదిగింది తప్ప జ్ఞానం లేదు, అందుకని జ్యోత్స్న కూడా ఈవిడ పెంపకంలో అలా తయారయ్యింది అని సుమిత్ర కూడా పారిజాతాన్ని తిట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే ఏమైంది గ్రాని అని అడుగుతూ ఉంటే, నువ్వు దీప కడుపులో ఉన్న బిడ్డని చంపాలని చూస్తే నేను శౌర్యని దీపకి దూరం చేయాలని చూశాను, నా ప్లాను సక్సెస్ అవ్వలేదు, ఫెయిల్ అయిపోయింది అని అంటూ ఉంటే, నాదైతే సక్సెస్ అవుతుంది, దీప కడుపులో ఉన్న బిడ్డనే కాదు దీపని కొన్ని రోజుల్లో పైకి పంపించబోతున్నాను అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. దానికి ఏర్పాట్లు చేశాను అని అనగానే, ఎందుకే అసలే మీ తాత వాళ్ళ పాఠం పాడుతున్నాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, అలాంటిదేమీ కూడా ఉండదు, నేను చెప్తున్నాను కదా, నాకు కాస్త పనుంది అని బయటకైతే వెళ్తుంది. ఇక బయట అయితే సత్తిపండుని కలవడానికి జ్యోత్స్న వెళ్తుంది. రోడ్డు మీద సత్తిపండుతో జ్యోత్స్న మాట్లాడుతూ ఉండగా అప్పుడే అటువైపుగా వెళ్తున్న దాసు జ్యోత్స్న సత్తిపండుతో మాట్లాడడం అయితే చూస్తాడు. ఇక చూసేసి అసలు జ్యోత్స్న ఎవరితో మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక జ్యోత్స్న సత్తిపండుతో మాట్లాడడం చూసి ఎవరితను, ఇతనితో జ్యోత్స్న ఇంత దూరం వచ్చి ఎందుకు మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక సత్తిపండు అయితే ఏంటి మేడం ఈసారి ఎవరిని ఫినిష్ చేయాలి అని అడుగుతూ ఉంటాడు. ఒక్కసారే దాసు షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు దీపని నువ్వు ఫినిష్ చేయాలి, దీప నీకు తెలుసు కదా అని అంటూ ఉంటే, తెలుసు మేడం, దీపని చంపేయాలి అంతే కదా అని అనగానే, అవును దీపని చంపాలి, మరి పేమెంట్ ఎంత ఇస్తారో, మొన్నంటే మీ నాన్నగారిని షూట్ చేశాం కాబట్టి ఎక్కువ అమౌంట్ ఇచ్చారు, ఇప్పుడు కూడా అంతే అమౌంట్ ఇస్తారా అని సత్తిపండు అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దాసు అయితే. అంటే అన్నయ్యని ఆ రోజు షూట్ చేయించింది జ్యోత్స్నానా? జ్యోత్స్న ఇంత కిరాతకంగా తయారయ్యిందా? ఇక జ్యోత్స్నాని క్షమించి ఊరుకోకూడదు, ఈ విషయం వెంటనే అల్లుడితో చెప్పాలి అని ఇక దాసు అక్కడి నుంచి వెళ్ళి అంటూ ఉంటాడు. అల్లుడికి ఫోన్ చేయాలని ఫోన్ తీసుకొని ఫోన్ చేస్తాడు. ఇక కార్తీక్ అయితే ఏంటి మావయ్య ఇప్పుడు ఫోన్ చేశావని అడుగుతూ ఉంటాడు దాసుని. అల్లుడు నీతో ఒక ముఖ్యంగా మాట్లాడాలి, తొందరగా నువ్వు నేను చెప్పిన ప్లేస్కి రా అని అంటూ ఉంటాడు దాసు. అప్పుడే ఇక కార్తీక్ అయితే హడావుడిగా బయటికి వెళ్తాడు. అలా హడావుడిగా బయటికి వెళ్ళిన కార్తీక్ అయితే దాసుని కలుస్తాడు. ఏంటి దాసు, ఏం జరిగింది, ఎందుకు అంత కంగారు పడిపోతున్నావు, ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. కార్తీక్ అయితే ఏం లేదల్లుడు, అసలు ఆ రోజు దశరథ అన్నయ్యని షూట్ చేసింది దీప కాదని మనకి తెలుసు. ఎవరై ఉంటారో, ఎవరు అన్నయ్యని షూట్ చేశారని మనం అనుకున్నాం కదా అని అంటూ ఉంటే, అవును మావయ్య అనుకున్నాము, అసలు దశరథ మావయ్యని షూట్ చేసిన విషయం ఇప్పుడెందుకు అని అంటూ ఉంటాడు కార్తీక్. అసలు అన్నయ్యని షూట్ చేయించింది ఎవరో తెలుసా, జ్యోత్స్న అని అనగానే కార్తీక్ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి మావయ్య, ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును నేను చెప్పేది నిజం అల్లుడు, నిజం. ఇప్పుడే సత్తిపండు అనే వాడితో డీల్ కుదుర్చుకుంటుంది. త్వరలోనే దీపని చంపాలని జ్యోత్స్న ప్లాన్ చేస్తుంది. జ్యోత్స్న ఇంత కిరాతకురాలని తెలిసాక ఇక జ్యోత్స్నని మాత్రం మనం క్షమించకూడదు అల్లుడు, క్షమించకూడదు. వెంటనే ఈ విషయాన్ని మనం శివనారాయణ గారితో దశరథ అన్నయ్యతో చెప్పేయాలి అని అంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే ఇక కార్తీక్ అయితే జ్యోత్స్న ఇంత దుర్మార్గురాలని అనుకోలేదు మావయ్య, కన్న తండ్రిని పెంచిన తండ్రిని కూడా చంపాలని చూసింది, అంత దుర్మార్గురాలా అని అంటూ ఉంటే, అవునల్లుడు, ఇప్పుడు వరకు కన్న కూతురు కదా, నిజాలు బయటపడితే ఏమైపోతుందా అని చాలా భయపడ్డాను. కానీ తను ఇంత కిరాతకంగా ఆలోచిస్తుందంటే ఇక దాని మీద మనం జాలిపడే ప్రసక్తే లేదు. పదల్లుడు, ఈ విషయం వెంటనే వెళ్ళి మనం శివనారాయణ గారితో చెప్పాలి, దీపని కాపాడుకోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని ఇంకా వదిలే ప్రసక్తే లేదు మావయ్య, మనం నిజాన్ని బయట పెట్టాల్సిందే అని అంటూ ఉంటాడు కార్తీక్ కూడా. ఇక కార్తీక్ అన్న మాటలకి ఇద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక ఇద్దరు కూడా బయలుదేరి వెంటనే ఏదో ఒకటి జ్యోత్స్న గురించి బయట పెట్టాలని అనుకుంటూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.